రోజురోజుకు బంధాలు బలహీన పడుతున్నాయి. స్వార్థపూరితమవుతున్న మనిషి నవమాసాలు కనిపించిన తల్లిదండ్రులను కూడా పట్టించుకోని పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా సభ్య సమాజం తలదించుకునే ఘటన మంచిర్యాల జిల్లాలో చోటు చేసుకుంది. వృద్ధాప్యం మీద పడి మరణించిన తల్లికి అంత్యక్రియలు చేసేందుకు ముందుకు రాలేదు ఆ తనయులు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లా మందమర్రి పాత బస్టాండ్ ఏరియాలో గల మున్సిపాలిటీ పక్కన ఉన్న కాలనీలో రాగంశెట్టి మల్లక్క అనే వృద్ధురాలు ఒంటరిగా జీవనం సాగిస్తుంది. మల్లక్కకు తిరుపతి, వెంకటేష్, సురేష్ అనే ముగ్గురు కొడుకులు ఉన్నారు. అయితే వృద్ధాప్యం మీద పడి అనారోగ్యానికి గురైన మల్లక్క ఈరోజు ఉదయం మృతి చెందింది. ఇది గమనించిన స్థానికులు తల్లి మృతి సమాచారాన్ని కొడుకులకు చేరవేశారు. అయితే తల్లికి అంత్యక్రియలు చేయవలసిన కొడుకులు పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో ఆగ్రహించిన స్థానికులు కొడుకుల తీరును నిరసిస్తూ ఆందోళనకు దిగి తల్లికి తలికరువు పెట్టేందుకు ముందుకు రాని తనయులపై దుమ్మెత్తి పోశారు. స్థానికుల ఆందోళనతో వెనక్కి తగ్గిన కొడుకులు తల్లి మృతదేహం వద్దకు చేరుకొని అంత్యక్రియలను చేపట్టారు. కన్న తల్లి మరణిస్తే అంత్యక్రియలకు ముందుకు రాని కొడుకులను చూసి స్థానికులు అసహించుకుంటున్నారు. కొడుకులు చచ్చిన తర్వాత పున్నమ నరకం నుంచి బయటపడేస్తారు అనుకుంటే బతికున్నప్పుడే నరకం చూపించారంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
అబ్బాయి పోలీస్ ఆర్మీ జాబు, ఒక అమ్మాయి, ఆమె పెళ్ళైంది, పిల్లలైంది. అయితే ముగ్గురు కొడుకులకు 3 పోర్షాలు కొనిచ్చిండు. కొనిచ్చిన తర్వాత చిన్న అబ్బాయి దగ్గర ఉంటే పెద్ద అమ్మాయి ఏం చేసిందంటే, ఇల్లు నేనే కొంటానన్న దృష్టిలో పెట్టుకొని అత్త ఉండద్దు మా ఉండద్దు అలా నిలగొట్టు అని చెప్పిన వాళ్ళు ఈ గుడిసె కింద వేసిండు సార్. వేస్తే ఏం చేసిన స్టేషన్లకు ఎస్ఐని తీసుకొచ్చిన ఏం చెప్పిండు ఎస్ఐ ఏం చెప్పిండు, మీరు ముగ్గురు కొడుకులు కాల్ చేయండి, ఒక పోర్షన్లో వాళ్ళు ఉంటారు, 2 పోర్షన్లు కిరాయికి ఉంటారు అని చెప్పారు. మీకు ఏమి ఇచ్చిండ్రు అంటే మాకు మనిషికి 2 లక్షలు ఇచ్చింది సార్ అన్నాడు. అన్నోళ్ళ మనిషికి 2 లక్షలు ఇయ్యండి, వాళ్ళు బ్యాంకులు వేసుకుంటారు 6 లక్షలు అని చెప్పి సార్ ఇచ్చింది. ఇచ్చినాక కొన్ని రోజుల వరకు 2 సంవత్సరాలు ఉన్నాక వాళ్ళ పైసలు వాళ్ళు కూడా విక్కున్నారు. వాళ్ళ తండ్రి చనిపోయినా గుంజుకున్నారు సార్. ఈడ నేను లేను, తిమ్మాపురం వెళ్ళిపోయినా. ఆయన మళ్ళీ ఆ ముసలాంలో వెళ్ళగొట్టి కొత్త కొమరా ఇంట్లో కిరాయికి ఉంచారు సార్. నేను మొన్న వచ్చిన, అమ్మ ఇది పద్ధతి కాదు, రేపు నువ్వు కుక్కిలా పడతావు, మూత్రం పోతావు, దొడ్డిపోతావు, నీకు ఆసనత్త నేను ఇంటికి కిరాయికి ఉంచుకున్నాను ఉంటాడా, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి, నీ కొడుకుల దగ్గర ఉండాలన్న. అంటే అక్క ఎవరు ఉంచుకుంటలేరు, ఏం చేయాలని ఏడ్చింది సార్. ఇవాళ చనిపోయింది ఆమె. చనిపోయినాక నా ఇంట్లో అద్దంటే నా ఇంట్లో అద్దని మాట్లాడినారు సార్. మా ఆడోళ్ళు పాపం కట్టుకున్నట్ట కాదా? మనం మనిషికి 10,000 వేసుకు 2,000 అట్టుగా దానం చేస్తే మనల్ని ఎవరు పోతారు సార్? ఇది అంటే ఇంకో చిన్న కొడుకు పోలీస్ జాబు, ఆయన ఏమంటాడు, నేను దానం చేస్తా, ఆర్మీ జాబు నేను దానం చేసి వెళ్ళిపోతా, నేను ఇటు ఈడు ఉంటా అంటాడు. ఆడ దానం చేయకపోతే అయితే పోతుంది
గంటలకు చచ్చిపోతే ముగ్గురు కొడుకులు వచ్చి నీ ఇంటికి కాడద్దు, నా ఇంటికి కాడద్దు, నాకద్దు నాకద్దు అని అంటారు.
కాదయ్యా. ఇప్పుడు
లైన్లో మేమే తీసుకొని మనిషికి 700 ఎత్తుని దానం చేద్దామని అనుకుంటాం. 6 గంటల 2 గంటల నుండి 6 8 దాకా కూడా ఏ కొడుకుల దగ్గరికి అద్దు, నా తల్లి నా దగ్గరికి వద్దు, నా దగ్గరికి వద్దు అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
దానం మనిషి 200 వేసుకునే కరువు మనకేమొచ్చింది? మున్సిపాలిటీ డాక్టర్ మీ నిమిషాలు దానం చేయరా?
వాళ్ళు కొడుకులా, వాళ్ళు మనుషులా?
మా లైన్ వాళ్ళు చేయమని మీకు అప్ప చెప్తే మీరు దానం చేయమన్నా సారు.
మా లైన్లో మేము మనుషులు 200 వేసుకొని మేము చేపిద్దామని అనుకుంటున్నాం.
భర్త మల్లయ్య ఆయన ఉండంగానే బోలు బొచ్చలు తీసి షెడ్డు కింద వారేసారు. అప్పుడు పోలీస్ స్టేషన్ పోయినాం. సార్ మనసుకు 2 లక్షలు ఇవ్వన్నాడు, ఇచ్చారు. మళ్ళీ 2 లక్షల మనసుకు 2 లక్షలు అంటే ఇచ్చారు. ఆ 2 లక్షలు కూడా తీసుకుని వెళ్ళాలి. ఆమెకు ముగ్గురు కొడుకులు. నా ఇంట్లో వద్దా అంటే నా ఇంట్లో వద్దా అంటారు. ఈ వాడకు నేను పెద్ద మనిషిని కాబట్టి నా ఇంట్లో కిరాయికి ఉంచుకున్నా. ఇప్పుడు 4-5 సంవత్సరాలు అవుతుంది. ఇలా చనిపోయిన తర్వాత కూడా నా ఇంట్లో చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా నా ఇంటికి వద్దా అంటే నా ఇంటికి వద్దా అంటారు. ముగ్గురు కొడుకులు. ఒక్క నడిపోడు నా ఇంటికి తీసుకుపోతా అన్నాడు. పెద్ద మనుషులు కానీ చిన్నోళ్ళు ఆడకట్టలు అందరు కలిసి ఇంటికి 500 వేసుకుని మనం దానం చేద్దాం, వాళ్ళ దగ్గరికి అవసరం లేదు అన్న తర్వాత ఇకప్పుడు కొద్దిగా బాధ అనిపించి అందరు తిట్టిన తర్వాత తీసుకుపోయి గలమలు వేసుకున్నారు.